Vasanthavallari స్వాగతం. ఈవేల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన కథ నవ్వు వింటారు. రామచంద్రరావు ఎప్పుడు నవ్వుతూ కనిపిస్తాడు. అతనికి నవ్వడం ఒక స్వభావం అయిపోయినట్టు, కష్టాలు చీకాకులు అతనికి దూరంగా తొలగి ఉంటాయన్నట్టు అనిపిస్తుంది. ఊళ్ళో అందర్నీ అతను నవ్వుతూ పలకరిస్తాడు. అందరూ అతనికి స్నేహితులు. అతను పక్కనుంటే మూర్తికి ఒళ్లంతా తేలికపడ్డట్టు, ఉదయపు నీరెండ వంటి ఉత్సాహం వచ్చినట్టు అనిపిస్తుంది. మూర్తికి సమస్యలు చాలా ఉన్నాయి. కానీ ఆ సమస్యలన్నీ రామచంద్రరావు ఎదురుగా ఉన్నంతసేపు మంచు విడిపోయినట్టే మాయమైపోతాయి. మూర్తికెప్పుడూ ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఎందుకు ఇతని వదనాన ఒక విషాదరేఖగాని విసుగుగాని కనిపించవు? ఏ జీవిత రహస్యం ఇతనికి తెలుసును? సుఖంలోని ఆనందంలోని ఏ కీలకాన్ని ఇతను వశపరుచుకున్నాడు? తీరా చూస్తే రామచంద్రరావు సామాన్యుడు, ఆస్తి హోదా ఉన్నవాడు కాదు. ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు. నా అన్నవాళ్లెవ్వరూ ఉన్నట్టు కనపడరు. అతను ఒంటరివాడు. ఏలూరు నుండి వచ్చే బస్సు ప్రమాదానికి లోనైందని, ప్రయాణికులకి చాలామందికి గాయాలు తగిలాయని విన్నాడు మూర్తి. వారిలో రామచంద్రరావు ఒకడని తెలిసినప్పుడు బాధపడ్డాడు, కంగారు పడ్డాడు. సరాసరి టిక్కెట్టు కొనుక్కుని ఏలూరు వెళ్లి ఆస్పత్రికి వెళ్ళాడు. గాయపడిన వారిలో రామచంద్రరావును గుర్తించడం కష్టమైంది. అతనికి తలకి చెంపలకి కట్లున్నాయి, స్పృహ లేదు. మూర్తి గాభరా పడ్డాడు. తక్కిన గాయపడిన వారందరి దగ్గర వారి వారి భార్యలు తల్లిదండ్రులు ఉన్నారు. రామచంద్రరావు మాత్రం ఒంటరిగా మృత్యువుకి బ్రతుకుకి మధ్య ఉన్న మసక మసక అంచు మీదున్నాడు. మూర్తికి కళ్ళనీళ్లు తిరిగాయి. ఇంత ఉత్తముడికి ఎందుకిటువంటి గతి పట్టింది అనుకున్నాడు. అతని మంచం పక్కన ఒక కుర్చీ మీద కూర్చున్నాడు. స్పృహ రాగానే తనని చూస్తాడని, కావులించుకుని ఏడుస్తాడని అనుకున్నాడు. తనకి మటుకు ఏడుపు వచ్చేస్తోంది. ఎలా ఇతనికి ధైర్యం చెప్పి ఓదార్చడం? ఎప్పటికోగాని రామచంద్రరావుకి స్పృహ రాలేదు. అతడు కొంచెం కదలడం మొదలుపెట్టాడు. మూర్తి గుండెలు కొట్టుకున్నాయి, దుఃఖంతోనూ ఆనందావేశంతోనూ. రామచంద్రరావు కళ్ళు తెరిచాడు. ఓ నిమిషం తదేకంగా మూర్తికేసి చూశాడు. ఆ, బ్రతికే ఉన్నానా?
అని నవ్వాడు. సన్నని చిన్నని నవ్వు హాయిగా మొగ్గ విడి తెల్లని పువ్వురేకులను విచ్చుకుంటూ ఉన్నట్టు. మూర్తి షాక్ తిన్నాడు. అలాంటి విపత్ సమయంలో కూడా అతను నవ్వగలడని అనుకోలేకపోయాడు. తర్వాత రోజున మాటల సందర్భంలో అతని చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు మూర్తి, రామం, నువ్వు పెళ్లి చేసుకోవాలి. ఇటువంటి సమయంలో నీకు భార్య ఉంటే ఎంత పరిచర్య చేసేది. ఇలా ఒంటరిగా ఎన్నాళ్ళుంటావు చెప్పు. జవాబుగా నవ్వాడు రామచంద్రరావు. సరళ కనుక అంగీకరించుంటే రామచంద్రరావుకి ఒంటరితనం ఉండేది కాదు. సరళ రామచంద్రరావుకి దూరపు బంధువులమ్మాయి. సన్నగా నాజూగ్గా ఉంటుంది. ఆమె కళ్లలో తెలివైన వెలుతురుంది. సరళ రామచంద్రరావు కలిసి చదువుకున్నారు. అప్పుడే వాళ్ళిద్దరికీ స్నేహం కలిసింది. ఆ స్నేహం ప్రేమగా మారినట్టు కూడా మూర్తికి తెలుసును. రామచంద్రరావు మూర్తితో అన్ని సంగతులు చెప్పేవాడు. ఆమె తనని తప్పకుండా పెళ్లి చేసుకుంటుందన్న విశ్వాసాన్ని ప్రకటించేవాడు. సరళ తల్లిదండ్రులు కూడా ఏనాడూ వీరిరూరి స్నేహానికి అభ్యంతరం చెప్పలేదు. సరళ తల్లిదండ్రులు కలవారు. సరళ ఒక్కర్తే వారి సంతానం. రామచంద్రరావుకి సరళతో పెళ్లి జరగాలని, దాంతో అతని ఒంటరితనం, ఆర్థిక సమస్య రెండూ తీరి సుఖిస్తాడని నిజమైన నిర్మలమైన స్నేహితుడైన మూర్తి ఎంతో ఆశించేవాడు. రామం, నువ్వెప్పుడైనా ఆమె అభిప్రాయం తెలుసుకున్నావా? అడిగాడు మూర్తి రామచంద్రరావుకు ఉద్యోగం వచ్చిన రోజున. సమయం రాని అన్నాడు అతను. రెండు మూడు నెలల అనంతరం సరళ రామచంద్రరావులు పార్కులో కలుసుకున్నారు. విద్యుత్ దీపాల కాంతి సప్తమి వెన్నెలా కలిసి వీరు కూర్చున్న బెంచి మీద విచిత్రంగా పడింది. రామచంద్రరావు తన మనసులోని అభిప్రాయాన్ని విప్పి చెప్పాడు. కాని ఆ క్షణాన సరళ వివేకం ఆమె హృదయ దౌర్బల్యాన్ని జయించింది. రామం, నీ ఆస్తి ఎంత? ఒక పాత పెంకుటిల్లు, అదైనా మా ఊళ్ళో ఉంది అన్నాడు రామచంద్రరావు. భూమి గట్రా ఏమైనా? ప్రశ్నించింది సరళ. సెంటు భూమి కూడా లేదు అని కులాసాగా జవాబు చెప్పాడు రామచంద్రరావు. నీ జీతమెంత? నూట ఇరవై రూపాయలు. సరళ నిట్టూర్చింది. ఆమె తన సాధక బాధకాలు, అవసరాలు, అలవాట్లు, తన తల్లిదండ్రుల కనీసపు కోర్కెలు అన్నీ చెప్పింది. చివరికి ప్రేమ, ఇష్టము మొదలైన దౌర్బల్యాలకి లోబడి తన సుఖాన్ని, భద్రతని బలి ఇచ్చుకోలేనంది. నువ్వంటే నాకెప్పుడూ ఇష్టమే, కానీ నా జాగ్రత్తలో నేనుండాలిగా అంది. పార్కులోంచి రామచంద్రరావు యువతలికి రాగానే మూర్తి ఎదురై ఏమైంది అని ఆతృతగా అడిగాడు. నిరాకరించింది అన్నాడు రామచంద్రరావు.
మూర్తికి కోపం వచ్చింది. అతనంత తాపీగా జవాబు చెప్పినందుకు కాదు, అతని పెదాల మీద నిశ్చలంగా నిలిచిన చిరునవ్వుని చూసి. ఏ ప్రేమ వైఫల్యానికి మనుష్యులు ఆత్మహత్య చేసుకుంటారో, ఏకాంతంలో పడి ఏడ్చి ఏడ్చి కృషించిపోతారో, అటువంటి దానికి హాయిగా నవ్వగలిగే ఈ రామచంద్రరావులోని విశేషం ఏమిటి? ఇంత కులాసా, ఇంత ధీమా ఎక్కడివి అని విస్తుపోయాడు మూర్తి. సరళకి వివాహమైంది. పెళ్లికి రామచంద్రరావు వెళ్ళాడు. వెళ్ళి నాలుగు రోజులు ఇటు ఆడపెళ్లివారితో అటు మగపెళ్లివారితో కలుపుగోలుతనంగా తిరిగాడు. అత్తింటికి వెళ్తున్న సరళతో, నీ భర్త రూపసి, ఉత్తముడు కూడా, నువ్వెప్పుడూ సుఖంగా ఉండాలని కోరుతున్నాను. వచ్చే ఏడాదికి నువ్వు పాపాయినెత్తుకుని రావాలి సుమా అన్నాడు. అతని స్నేహస్నిగ్ధ కంఠస్వరానికి సరళ హృదయం ఆర్ద్రమైంది. కృతజ్ఞతతో, సిగ్గుతో thanks అంది. కాని రామచంద్రరావు మనసారా కోరిన అదృష్టం ఆమెను వరించలేదు. ఏడాదికే ఆమె విధవరాలై తిరిగొచ్చింది. రామచంద్రరావు చూడ్డానికి వెళ్ళాడు. ధైర్యం చెప్పాడు. అలా ప్రతిరోజు వెళ్ళి ఎన్నో కబుర్లు కథలు చెప్పేవాడు. ఆమె దుఃఖం నుండి కోలుకుంది. ఇంకా ఇతని అవసరం తీరిందనుకున్న సరళ తండ్రి రామచంద్రరావుని చాటుగా పిలిచి, నువ్వు రోజూ ఇలా రావడం బావుండదు, లోకం ఏదైనా అనుకుంటుంది అన్నాడు. రామచంద్రరావు నవ్వుతూ, మీరు చెప్పింది నిజమే, ఇంక నేను రాను అని వెళ్ళిపోయాడు. మళ్ళీ సరళ దగ్గరికి ఎన్నడూ వెళ్ళలేదు. రామచంద్రరావు ఒక మూడు గదుల వాటా తీసుకుని అద్దెకుంటున్నాడు. ఒక గది వంటగదిగా ఉపయోగించుకుని స్వయంగా వండుకు తింటాడు. తొమ్మిదింటికల్లా స్నానం చేసి భోజనం చేసి తెల్లని దుస్తులు వేసుకుని ఆఫీస్కు బయలుదేరతాడు. దారిలో కిళ్ళీ కొట్టు పోలయ్యని, ప్లీడర్ రాఘవరావు గారిని, వెంకయ్య మాస్టార్ని, పెరుగమ్ముకుని బతికే గోవిందమ్మని అందర్నీ నవ్వుతూ పలకరిస్తూ ఆఫీస్కెళ్తాడు. ఆఫీసులో అందరూ అతని మిత్రులు. ఆఫీసర్ కూడా రామచంద్రరావు అంటే దయగా అభిమానంగా ఉంటాడు. కానీ రామచంద్రరావుని దురదృష్టమే వరించింది. ఆఫీస్ రిట్రెంచ్మెంట్లో పైవాళ్లు అతన్ని ఉద్యోగం నుండి తొలగించి వేశారు. మూర్తి ఆందోళన చెందాడు. ఇక మీద రామచంద్రరావుకి గడిచే విధానం లేదు. అయినా రామచంద్రరావు ఏం బెదిరిపోలేదు. పైగా మూర్తికి అతను నవ్వుతూ ధైర్యం చెప్పాడు. ఉద్యోగం పోయిన రెండు రోజులకే రామచంద్రరావు తన స్వగ్రామం వెళ్ళాడు. ఓ నెల్లాళ్లపాటు అక్కడే ఉండి అతని పాత పెంకుటి లోగిలి అమ్మేసి మూడు వేల రూపాయలు చేత్తో పట్టుకుని తిరిగొచ్చాడు. ఈసారి పాత మూడు గదుల పోర్షన్ వదిలేసి ఒకే ఒక గది అద్దెకు తీసుకున్నాడు. ఒక టైప్ మిషన్ కొనుక్కుని ఇచ్చట టైపు చేయబడును అని బోర్డు కట్టాడు. ఈ మూడు వేలు ఎన్నాళ్ళొస్తుంది? ఈ టైపు వల్లొచ్చే ఆదాయం ఏం సరిపోతుంది? నీ భవిష్యత్తు ఎలాగా అని ఆతృత కనపరిచాడు మూర్తి. రామచంద్రరావు నవ్వాడు. ఎవరి భవిష్యత్తు మాత్రం ఎవరు చెప్పగలరు మూర్తి? మనం చేసుకున్న కట్టుదిట్టాలు నిజంగా రక్షిస్తాయా అన్నాడు.
రామచంద్రరావు తన స్వగ్రామం వెళ్ళిన రోజుల్లో సరళ తండ్రి చనిపోయినట్టు, ఇంటి యాజమాన్యమంతా సుకుమారమైన సరళ మీద పడినట్టు తెలుసుకున్నాడు. ఒక్కసారి సరళను చూసొచ్చాడు. ఆరు నెలలు గడిచాయి. రామచంద్రరావుకి తీవ్రమైన జబ్బు చేసింది. పదిహేను రోజులైనా జ్వరం తగ్గుముఖం పట్టలేదు. మూర్తి భయపడ్డాడు. తిన్నగా సరళ ఇంటికి వెళ్ళాడు. రామచంద్రరావు పరిస్థితిని వివరించి చెప్పాడు. మీరతని బాధ్యత వహించాలి. ఒకనాడు మీరతన్ని మోసగించారు. కాని అతను ఏనాడూ మిమ్మల్ని నిందించలేదు. డబ్బుతో ఏమైనా కొనవచ్చును, కాని అటువంటి అమృత హృదయాన్ని మాత్రం పొందలేం. మృత్యుముఖంలో ఉన్న అతన్ని కనికరించండి. లోకం ఏమనుకుంటుందో అనుకుని సంశయించకండి. ఒక్కడు ఆ చిన్న గదిలో చీకటిలో బాధతో వ్యాధితో చివికిపోతున్నాడు. వివేకం కన్నా హేతువు కన్నా హృదయధర్మం గొప్పది. ఈ సత్యాన్ని ఇప్పుడైనా మీరు తెలుసుకోరా అని మూర్తి ప్రాధేయపడ్డాడు. అతను తల పైకెత్తి చూసేసరికి సరళ చెక్కిళ్లు కన్నీళ్లతో తడిసి ఉన్నాయి. పదండి, నేను మీతో వస్తున్నాను అంటూ సరళ ఎలా ఉన్నదలా బయలుదేరింది. రామచంద్రరావుని జాగ్రత్తగా సరళ ఇంటికి మార్చారు. పక్క గదిలో డాక్టర్ ఇతను బతుకుతాడనే నమ్మకం లేదు అని చెప్పడం అప్పుడే మెలకువ వచ్చిన రామచంద్రరావుకి వినిపించింది. భయాందోళనతో కన్నీటితో సరళ, మూర్తి అతని దగ్గరకొచ్చి నిలబడ్డారు. నేను డాక్టర్ చెప్పింది విన్నాను, దానికింత భయమెందుకు అన్నాడు రామచంద్రరావు. అతని పెదవుల మీద చిరునవ్వు నిలిచి ఉంది. కష్టాలని బాధలని చివరికి మృత్యువును కూడా లక్ష్యం చెయ్యని చిరునవ్వు. ఆశ్చర్యచకితుడయ్యాడు మూర్తి. కాని రామచంద్రరావు సరళ సపరిచర్యలలో, మూర్తి నిరంతర సాన్నిధ్యంలో, పట్నం నుండి పిలిచిన పెద్ద డాక్టర్ల సహాయంతో వ్యాధి నుండి విముక్తుడయ్యాడు. సరళ అతనిని తన ఇంట్లో ఉండిపోమ్మని కోరింది, పూర్తిగా ఆరోగ్యం కోలుకునే వరకు. మూడు నెలల అనంతరం సంపూర్ణ ఆరోగ్యవంతుడైన రామచంద్రరావు తన కృతజ్ఞతను తెలియచేసి వెళ్ళిపోతానన్నాడు. నా గదికి వెళ్ళిపోతాను, మళ్ళీ టైప్ మొదలు పెట్టాలి, సెలవిప్పించు అన్నాడు. అయితే నేను వస్తాను, ఆ ఒక్క గదిలో మనమిద్దరం ఎలా ఉండడం అంది సరళ. నువ్వు రావడమేమిటి, నాతో ఉండడమేమిటి అన్నాడు రామచంద్రరావు తెల్లబోయి. మరి భార్యను భర్త వదిలి ఉంటుందా అంది సరళ తలవాల్చి ఓరగా చూస్తూ. ఈసారి నిజంగా రామచంద్రరావు సిగ్గుపడిపోయాడు. అతను తెప్పరిల్లి చటుక్కున ఆమెను కౌగిలిలోకి తీసుకున్నాడు. సరళ రామచంద్రరావుల వివాహం నిరాడంబరంగా జరిగింది. మూర్తి ఉత్సాహానికి పట్టపగ్గాల్లేవు. మొదటి రాత్రి రామచంద్రరావు జుట్టులోకి వేళ్లు పోనిస్తూ మృదువుగా అడిగింది సరళ, మీరెప్పుడూ నవ్వుతూనే ఉంటారు, కారణమేమిటి నాకు చెప్పరు? రామచంద్రరావు కళ్లల్లో గతస్మృతుల నీడలు బరువుగా నల్లగా కదిలై కిటికీలోంచి చీకట్లోకి అలా కొంతసేపు చూస్తూ నించున్నాడు. అతని కంఠస్వరం గంభీరంగా మారింది. నా పదహారవ ఏట నేను, మా అమ్మ, నాన్న, మా చెల్లెలు, తమ్ముడు భద్రాచలం వెడుతున్నాం. నేను అనారోగ్యంతో సన్నగా నీరసంగా ఉండేవాణ్ణి. ఎప్పుడేమైపోతానో అని అమ్మా నాన్న భయపడుతూ ఉండేవారు. భద్రాచలరాముడి దర్శనంతో నేను ఆరోగ్యవంతుణ్ణవుతానని వారి నమ్మకం. అందుకే భద్రాచలం వెడుతున్నాం. పాపికొండల దగ్గర హఠాత్తుగా మా పడవ బోల్తా పడింది. కారణం ఏమిటో ఇప్పటికీ నాకు తెలీదు. నేను స్పృహ లేకుండా ఒక ఒడ్డు కొట్టుకుపోయాను. తెలివి వచ్చేసరికి నా చుట్టూ జనం ఉన్నారు. మరి కాస్త దూరంలో మా తల్లిదండ్రుల, సోదర సోదరీల శవాలు పడున్నాయి. వాళ్ళందరూ చచ్చిపోయారు. ఒక్కసారిగా నేను దిక్కులేని వాణ్ణయ్యాను. అంతే, అపార దుఃఖం నన్ను నిశ్చేష్టితుణ్ణి చేసివేసింది. గుండెలు పగిలిపోయినాయి. మళ్ళీ అదే నదిలో దూకి చచ్చిపోదామనుకున్నాను. కానీ ఒక మెరుపులాగా నా మనస్సులో ఏదో మెరిసింది. ఈ సృష్టి, ఈ జీవితం అంతా ఒక హాస్యం. దీనికొక నియమము, నిర్ణీత పద్ధతి అంటూ లేవు. ఉన్నా మనకి తెలీదు, మనం తెలుసుకోలేం. ఎవరో తెర వెనక నుండి మనల్ని ఇలా ఆడిస్తున్నారు. <laughs> ఇది ఓ పెద్ద జోక్, నవ్వులాట. లేకపోతే అనారోగ్యంతో ఎప్పుడేమవుతానో అన్న నేను బతకడం ఏమిటి? నిండు ఆరోగ్యంతో ఆశలతో ఉన్న వాళ్ళంతా పోవడం ఏమిటి? ఈ అద్భుతమైన హాస్య నాటకంలో నేను ఒక పాత్రని. కష్టాలకి, భయాలకి, రేపటి బాధలకి ఆందోళన చెందడం ఎంత తెలివి తక్కువ సరళ. ఈ కాసేపటి బతుకుని సంకుచితత్వంతో, సందేహంతో, ద్వేష విషంతో నింపుకోవడం ఎంత మూర్ఖత్వం. ఈ మాటలకి సరళ చెలించిపోయింది. విద్యుద్దీపాల కాంతిలో అతని కళ్ళు చెమ్మగిల్లినట్టు అనిపించింది ఆమెకు. అతన్ని గుండెలకు హత్తుకుని, నేను నిన్ను వదలను రామం అని అర్థం లేకుండా ఆవేశంగా అంది. రామచంద్రరావు చల్లగా నవ్వాడు. తెల్లని మల్లెపువ్వు విరిసినట్టు, స్వచ్ఛమైన హిమకణం సూర్యరశ్మిలో మిలమిల మెరిసినట్టు. సరళకర్థమైంది అతని నవ్వు వట్టి నవ్వు కాదని, అతని నవ్వు వెనక భయంకర విషాదం ఉందని, వేదాంతం ఉందని. కాని ఈనాటి వరకు మూర్తికి మాత్రం అతని నవ్వుకి కారణం తెలీదు పాపం.
Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత శ్రీ దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన కథ నవ్వు విన్నారు. ఈ కథ పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటిది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.